కష్టం అనేది రాకుండా కుదరదు.
అంటే ఆ దేవుడు వెంటనే రక్షించేయాలి కదా అంటాడు అతను.
అసలు ఎందుకు రక్షించాలి?
అంటే దేవుడి దగ్గరికి వెళ్తున్నారు కదా, దేవుడి పని మీద వెళ్తున్నారు, దేవుడికి దర్శనానికి వెళ్తున్నారు కదా, వెంటనే రక్షించేయచ్చు కదా అని.
అయితే ఎందుకు రక్షించాలి?
హ్మ్.
ఎందుకు రక్షించాలి? నీ టైం అయిపోయింది, ఎందుకు రక్షించాలి? ఓ జోక్ చెప్పనా?
హ్మ్. <chuckles> హ్మ్.
జోక్ కాదు, ఎప్పుడో జరిగింది, పెద్దవాళ్ళు చెప్పిందే, కానీ జోక్లా ఉంటుంది. ఏదో మీటింగ్ జరుగుతుంది, లోపలికి వెళ్తున్నారు అష్టదిక్పాలకులకి ఏదో మీటింగు.
హ్మ్.
యముడు వెళ్తున్నాడు లోపలికి. వెళ్తూ అక్కడ ఓ చిలక ఉంటే ఓ నవ్వు నవ్వాడంట.
హ్మ్.
చూసారా, మీకు అర్థమైపోయిందిగా.
<chuckles> ఆ!
దాని వంక చూసి అలా నవ్వితే అయిపోయిన టైం అని కదండి.
హ్మ్. నీ అంతే.
గరుత్మంతుడు మరి పక్షులు రాజు కదా, ఆ పక్షి చెప్పింది చిలక అని నవ్వాడు.
హ్మ్. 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 యమధర్మరాజు గారు.
కాబట్టి సినిమా అయిపోవచ్చు అంటే, నువ్వు కంగారు పడకు తమ్ముడు, నేను I will take care అని ఆయన దాన్ని పట్టుకుని ఎక్కడో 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 ఒక కొండ గుహలో మూల బిలంలో లోపల దాచిపెట్టాడు.
ఆ! హ్మ్. <chuckles> హ్మ్. ఆహా! <chuckles>
తర్వాత అమ్మయ్య I did a good job అనుకుని మళ్ళీ ఆయన వాయువేగ మనోవేగాలతో ఇక్కడికి వచ్చాడు.
హ్మ్.
మీటింగ్ అయిపోయి ఆయన బయటకు వచ్చాడు.
హ్మ్.
ఇందాక మీరు నవ్వారు ఎందుకు అని అడిగాడు ఈయన.
హ్మ్.
అదే నేను ఇది ఇక్కడ ఉంది కదా, ఇక్కడ నుంచి కొన్ని లక్షల మైళ్ళ దూరంలో ఓ పిల్లికి ఇది ఎలా ఆహారం అవుతుందని ఆలోచిస్తున్నాను, అయిపోయి ఉంటుంది బయటకు అన్నాడు.
హ్మ్. ఆ! <chuckles> ఇప్పుడు అర్థమైంది ఆయనకి.
మీకు ఎరిగిందిగా.
అది పిల్లికి ఆహారం అవ్వాల్సింది ఇక్కడేంటి ఉందనేసి ఈయన నవ్వారు. అది అందుకు నవ్వొచ్చింది.
ఇప్పుడు పిల్లికి ఆహారంగా ఎవరు పట్టుకెళ్ళి పెట్టారండి?
ఈ గరుత్మంతుడు పెట్టాడు ఆయన. I will take care అన్నా అవ్వలేదు, ఆ టైం వచ్చేసింది.
అసలు పట్టుకెళ్ళిందే దాన్ని పెట్టడానికి.
హ్మ్.
అంటే ఆయనకి తెలియదు అక్కడ పిల్లి ఉందని.
అది.
అంటే నీ టైం అది.
హ్మ్.
ఏమండి, రామదాస్ గారు ఎంత మంచి గుడి కట్టి రాములు వారు ప్రతిష్ఠ చేసి ఆయన మీద ఎన్నో కీర్తనలు రాసి బోల్డ్ అవమానాలు పొంది
హ్మ్. అవును. హ్మ్.
ఇన్ని చేస్తే 12 ఏళ్ళు రోజు పావు సేరు జొన్న గింజలు, జొన్న పిండి, పావు సేరు ఉప్పు ఇచ్చేవాడు.
హ్మ్. <chuckles> హ్మ్. హ్మ్.
రోజు పావు సేరు ఉప్పు, ఈ రెండు కలిపి వంట చేసేవాడంట.
హ్మ్. హ్మ్.
పావు సేరు ఉప్పు వేస్తారా
అది అమ్మో! ఆ!
పావు సేరు పిండికి?
హ్మ్. చాలా.
రాముడి వారికి అదే నైవేద్యం పెట్టి అది తినేసేవాడంట.
హ్మ్.
తెలిసి వెళ్ళారు గోల్కొండ?
ఆ! అవును, చూశాను.
వెళ్ళకపోతే వెళ్ళండి.
ఆ! <chuckles>
నేను వెళ్ళాను, పెద్దదే అది.
హ్మ్.
యాక్చువల్గా వాడు తానీష్ అది స్టోర్ హౌస్, అది బియ్యం బస్తాలు అవి పెట్టుకునేవాడు.
హ్మ్. హ్మ్.
ఈయన్ని శిక్షించడం కోసం దాన్నే జైల్లో పెట్టాడు.
హ్మ్.
మీకు తెలుసుగా, అక్కడికి వెళ్తే ఆ ఎత్తుగా మెట్లుంటే ఆ అబ్బా ఆ గట్టు మీద రాముల వారిని గోడకే చెక్కుకుని ఆయనకే మొక్కుకుని
హ్మ్. హ్మ్.
దెబ్బలు తిని ఎన్నో అవమానాలు.
హ్మ్.
ఎన్నాళ్ళు? 12 ఏళ్ళు.
12 ఏళ్ళు.
మనమైతే ఎప్పుడో పార్టీ మార్చేస్తాం లేదా బాడీ మార్చేస్తాం.
<laughs> అవునండి.
అవునా?
అవును. హ్మ్.
మరి రామదాస్ గారు
హ్మ్. లేదు, అలా నిలబడి ఉన్నాడండి ఆయన. అది. హ్మ్.
ఏదో మధ్యలో కొంచెం పెయిన్ వచ్చి మీ బాబు సొమ్మ మీ మామగారు సొమ్మ ఏదో డైలాగులు వేసాడు.
హ్మ్. <laughs> ఎవరు?
వేసి మళ్ళీ అమ్మ కొంచెం నువ్వన్నా చెప్పమ్మా మీ ఆయనకి అని అలా అలా రాముణ్ణే నమ్మి నమ్మి ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
అందుకే మాట్లాడుతున్నావు. అవునా?
అవును. అవును.
నువ్వు పార్టీ మార్చితే మాట్లాడతావు ఏంటి నేను గొర్రెల్లాగా?
<chuckles> అవును.